రైతాంగానికి చల్లని కబురు. గతేడాది వాతావరణ శాఖ అంచనా వేసిన దానికంటే ఏడు రోజులు ఆలస్యంగా భారత్లోకి ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు ఈసారి నిర్ణీత తేదీ కంటే ముందుగానే రానున్నాయి. ప్రపంచంలో అనేక దేశాల వాతావరణంపై తీవ్ర ప్రభావం చూపిన సూపర్ ఎల్నినో క్షీణత వేగంగా సాగుతుండటంతో వచ్చే నెల నాటికి తటస్థ పరిస్థితులు, జూన్ కల్లా లానినా దశ ప్రారంభమవుతుందని అంతర్జాతీయ వాతావరణ సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారతదేశ వ్యవసాయ రంగానికి మేలు చేసే నైరుతి రుతుపవనాలు నిర్ణీత తేదీ కంటే ముందే కేరళలో ప్రవేశించే అవకాశాలున్నాయని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ప్రస్తుతం పసిఫిక్, హిందూ మహాసముద్రాల్లోని వాతావరణ పరిస్థితులను పరిగణలోకి తీసుకుంటే నైరుతి రుతుపవనాలు ముందుగానే ప్రవేశిస్తాయని, మంచి వర్షాలు కురుస్తాయని చెబుతున్నారు. పసిఫిక్ మహాసముద్రంలో లానినా, హిందూ మహాసముద్రంలో ఇండియన్ ఓషన్ డైపోల్ పాజిటివ్గా మారనుండడం నైరుతి రుతుపవనాలకు అనుకూలమని పేర్కొంటున్నారు. దీంతో దేశంలో అనేక ప్రాంతాల్లో మంచి వర్షాలు కురుస్తాయని వివరించారు. ఈ ఏడాది సాధారణ వర్షపాతం నమోదవుతుందని ప్రైవేట్ వాతావరణ సంస్థ స్కైమీట్ రెండు రోజుల క్రితం వెల్లడించారు. నైరుతి రాక, వర్షాల తీరుపై భారత వాతావరణ శాఖ త్వరలో తొలి అంచనా నివేదిక విడుదల చేయనుంది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శ్రీరామ్.
ఆ స్వాతి, ఆ వాతావరణ శాఖ చల్లని కబురు అయితే అందించింది. ఈసారి వర్షాలు కొంచెం ముందుగానే రాష్ట్రంలోకి ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ ఖచ్చితమైన సమాచారాన్ని ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా ఎల్నినో ఆ పరిస్థితుల కారణంగా విపరీతమైన ఎండవేడిమి, ఉక్కపోత, తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. గత సీజన్ మొత్తం కూడా ఈ పరిస్థితి అయితే ఆ భారతదేశ వ్యాప్తంగా కూడా కనిపించింది. అయితే ప్రస్తుతం పరి పసిఫిక్ మహాసముద్రంలో వాతావరణ పరిస్థితులను అంచనా వేసిన వాతావరణ శాఖ అధికారులు ఆ దీనికి సంబంధించి ఒక మంచి సమాచారాన్ని అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. పసిఫిక్ మహాసముద్రంలో పూర్తి స్థాయిలో పరిస్థితులు మారుతున్నాయని, ఎల్నినో ప్రభావం దాదాపుగా తొలగిపోయినట్లేనని చెప్తున్నారు. దీంతో లానినో పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా కూడా విస్తరిస్తాయని, దీనివల్ల ఈ ఏడాది వర్షాభావం సాధారణంగా పడుతుందని కూడా వాతావరణ శాఖ శుభవార్తను మోసుకొచ్చింది. దీంతో పాటుగా ఆ ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలు మే నెల చివరి వారంలోనే ఏపీలోకి ప్రవేశించే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఆ మే మొదటి వారంలో, మే చివరి వారంలో ఆ కేరళలో ప్రవేశిస్తాయి. ఆ తర్వాత జూన్ మొదటి వారంలో ఏపీలోకి ఋతుపవనాలు ప్రవేశిస్తాయి. ఈసారి కొంత ముందుగానే మే ఆఖరి వారానికే అవి ఏపీ రాష్ట్రాన్ని, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. దీనివల్ల మే చివరి వారం నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తాయని, వాతావరణంలో కూడా పూర్తి స్థాయిలో మార్పులు వస్తాయని, పగటి ఉష్ణోగ్రతల్లో గణనీయమైన తగ్గుదల కూడా నమోదవుతుందని, మే చివరి నుంచి ఈ పరిస్థితులు కనిపిస్తాయని.
Right, thank you Sriram, thanks for the details.